ఇలాంటి గరీబుల మీద కూడా పట్టుకో అన్యాయం రాష్ట్రం అందరూ సార్ జరిగిన అన్యాయం ఏంది ఏం చేసిన తప్పు నేను చేసిన తప్పు ఏం లేదు సార్ నేను నాలుగు సంవత్సరాల పోలి కేటీఆర్ టీ స్థలం ఊట పెట్టుకున్నాను సార్ అదే బతుకమ్మ గడక నడిపించుకుంటున్నాను సార్ నేను ఉబ్బరిని ఏమనలేదు నేను ఉబ్బరి దగ్గరికి పోలేదు నా పని వంద చేసుకొని బతుకున్నాను సార్ నేను మా అబ్బాయి రెండున్నరకు లేదు సార్ రెండున్నరకు లేచి మేము ఇద్దరు మార్కెట్లోకి వచ్చి చాయ్ అనుకుంటాం సార్ మేము అమ్మే చాయ్ అవుతా సార్ వంద రూపాయలు కాదు ఐదు వందలు కాదు ఆరు రూపాయలకు వచ్చి చాయ్ వద్దా సార్ నేను ఓ పుణ్ణాలు ఐదు రూపాయలు ఇచ్చాను తీసుకుంటా వాళ్ళే వాళ్ళ రూపాయలకి రాడు మనం భర్తలే కాబట్టి ఎంత ఎన్ని తగ్గ తీసుకున్నా సార్ నేను ఎవ్వరు నియమలే సార్ ఎవరు జోలిపోలేదు దాని మీద ఏ కేసులు లేవు రేపు ఒక్క చోటు పంచాయతీ పెట్టిపోలేదు ఆ సార్ పెద్ద అడ సార్ మన సిరిసిల్ల పెద్ద సారా ఆ పేద సార్ వచ్చి మన భర్త గట్ట వచ్చేవాడు పోయేటప్పుడు మంచి ఏమంటారు సార్ వచ్చినప్పుడు ఆ సార్ మనసు ఏమనిపించింది ఏము ఇటు మన ఊట దగ్గర చూసిన కదా నీ బొమ్మ కానీ ఆడదా చాలు నీ బొమ్మ పడక అవకాశం వాళ్ళు మన స్టేషన్ దాకా పోలేడు ఇద్దరు అధికారులు పంపించి మున్సిపాలకి మా మా లైసెన్స్ సార్ బామ్ చెప్పినందుకు ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పలేదు అక్కడ రోజు ఛాయ్ తాడానికి వస్తారు కదా వాళ్ళే అడిగారు ఎందుకు అడగదు ఎందుకు బంద్ చేయమంటారు ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే లైసెన్స్ కావాలని అన్నారు ఎందుకు లైసెన్స్ వీళ్ళు ఏమన్నా ఆ క్రమంగా ఏమన్నా చేస్తున్నారు లైసెన్స్ లేని కానీ అడిగారు వాళ్ళు అడిగితే లైసెన్స్ లేదు బంద్ చేయాలి అన్నారు మీ ఫోటో ఉంది కాబట్టి ఎలక్షన్ లో కాబట్టి తీసేయమని అన్నారు సార్ అంటే అతికేసినాం అతుక్కోలేదు అతుకుపోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం తీసేసిన తర్వాత వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వెళ్ళిపోయాక మేము ఎప్పటిలాగానే షాప్ బంద్ పోయినాం పోయాక మళ్ళీ రెండు రోజులు తీసుకున్నాం సార్ షాపు ఎవ్వరూ కూడా రాని అది చేయమడగలేరు మామూలు మేము షాప్ బంద్ చేసుకొని ఇంటికి పోయిన తర్వాత అసలు మాకు చెప్పుడు కూడా చెప్పలేరు అందుకని ఆ సామాన్లు అన్నీ అందరినీ అట్లనే తీసుకొని వేరు మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి మీ షాపుని తీసుకుపోతురు అని ఫోన్ చేసేసరికి నేను పోయి సార్ పోయేసరికి ట్రాక్టర్లో పెట్టేసారు

ఇక మీరు రోడ్ల మీద అమ్మడద్దు ఎందుకు అర్థమై చెప్తాను నేను ఏం చెప్పిన మొన్న అంటే ఐదు లక్షలైనా సరే పది లక్షలైనా సరే అడ్డా మొత్తం కిరాయితో ఉన్న పర్మనెంట్ వ్యవస్థ నీ పిల్లలకు నీకు నీ కుటుంబానికి లేకుండా చేస్తా అని చెప్పాను సార్ గాంధీ కడ మీకు ఏడన ఒకటి మంచి చూడు సార్ మంచి చూడు వారం పది రోజుల లోపల చేద్దాం

నెలకు నాకు ఇరవై దాకా వస్తాయి నువ్వు కరెక్ట్ గా నెట్లే అనుకో సార్ ముప్పై వేలు నలభై వేలు దాకా సంపాదించవచ్చు కరెక్ట్గా కరెక్ట్గా నాకు మంచిగా మనం చేసుకుంటే సార్ అర్థమైంది నాలుగు వేలు పద్నాలుగు వేలు పది పదమూడు వేలు రెండు పోయినా మళ్ళీ ఇంటికి ఇరవై ఏడు ఇరవై ఇరవై వేలు తీసుకొని పోవచ్చు ఆ పని నువ్వు సరిగ్గా చూసుకో ఇంత ఇంతసాము మొత్తం ఏం చేస్తా సార్ చేసి నేనే వచ్చి నీ బర్ కావచ్చు అడ్వాన్స్ అడ్వాన్స్ అంతా నేను పంపిస్తాను సార్ ఇక నువ్వు వారం రోజుల్లో వచ్చి అలా కావాలి సార్ అదే కాకుండా ఇంక వేరే కాడ ఇది నీ ఇష్టం ఏడబెట్టుకుంటాడు అదే ఇదే కాదు నీకు ఏడు అంటే పెట్టుకో నీకు ఏడైనా సరే ఏడైనా సరే కానీ పూర్తి స్థాయిలో మళ్ళీ ఎవడు ముట్టకుండా కావాలి గత ఎవడు నా మీద పోకపోతే నీ మీద వాడద్దు అలా బండి